అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాగి అప్పాలు ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. ఒక కప్పు రాగి పిండి తీసుకున్నా అండి. కొద్దిగా సాల్టు, కొద్దిగా జీలకర్ర, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకున్నా అండి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకున్నాను. చిన్నగా కట్ చేసుకున్నా అండి కొత్తిమీర, పచ్చిశనగపప్పు నేను అర్ధ గంట ముందు నానబెట్టుకున్నా అండి. ఇవి బాగా మిక్స్ చేసుకోవాలి. వేడివేడి నీళ్ళు మరిగించుకున్నా అండి. వేడివేడి నీళ్ళు ఇందులోకి వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని స్పూన్తో మనం కలుపుకోవాలండి. వాటర్ ఒకేసారి వేయొద్దండి, పిండి లూజ్ అయిపోతుందండి. కొద్దిగా వాటర్ వేసుకొని మనం స్పూన్తోనే కలుపుకోవాలండి. కొద్దిగా చల్లారిన తర్వాత మనం చేత్తో కలుపుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. ఇలా ఉంటే సరిపోతుందండి. బటర్ పేపర్ కానీ ఇలా కవర్ కానీ తీసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసి మనం వడలు ఏ విధంగా చేసుకుంటామో అలా చేసుకోవాలండి. ఇలా చేసుకొని మధ్యలో హోల్ పెట్టుకోవాలండి. హోల్ పెట్టుకుంటే బాగా కాలుతాయండి, క్రిస్పీగా వస్తాయండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఇందులో ఒక్కొక్కటి వేసుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా వేసుకొని ఒక రెండు నిమిషాల తర్వాత ఇంకోవైపు టర్న్ చేసుకోవాలండి. బాగా రోస్ట్గా వస్తాయండి, క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయండి. హెల్త్ కూడా చాలా మంచిది. రాగి అప్పాలు ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. బాగా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి.